ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 22/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ శరీరంలో జీవించి ఉంటూనే మరణించేందుకు అభ్యాసం చేయండి. నేను ఆత్మ, మీరు కూడా ఒక ఆత్మ అనే ఈ అభ్యాసము ద్వారానే మమకారం తొలగిపోతుంది. అన్నిటికంటే అతిపెద్ద లక్ష్యము, గొప్ప లక్ష్యము దేహదారులపై మమకారాన్ని తొలగించుకోవటం. సదా సోదరభావం ఉండాలి. ఇదే అన్నిటికంటే ఉన్నతమైన లక్ష్యం. ఎవరు నిరంతర ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారో వారే ఈ గమ్యాన్ని చేరుకోగలరు. ఒకవేళ ఆత్మాభిమానులుగా కాకపోతే తన శరీరంలోనైనా లేక ఏదో ఒక బంధుమిత్రుల శరీరంపైన కానీ ఎక్కడో ఒక చోట చిక్కుకుంటారు. వారికి ఎవరి మాటలైనా బాగున్నాయని అనిపిస్తాయి, లేదా ఎవరి శరీరమైనా బాగుందనిపిస్తుంది. ఉన్నతమైన లక్ష్యంలోనికి చేరుకునేవారు ఈ శరీరాన్ని ప్రేమించరు. వారికి శరీరభావం తెగిపోయి ఉంటుంది. జీవించి ఉండగానే మరణించడం నేర్పించేందుకే తండ్రి వచ్చారు. స్వయాన్ని ఆత్మగా భావించాలి. శరీర భ్రాంతి ఉండరాదు. బాబా చెప్తున్నారు, నేను కూడా ప్రజాపిత బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా అప్పుగా తీసుకున్నాను. అలాగే మీరు కూడా మీ శరీర అభిమానం నుండి దూరంగా ఉండాలి. ఈ శరీరం మీది కాదు, తాత్కాలికానికి పాత్ర చేయటానికి లభించిన ఒక పరికరం మాత్రమే. బాబా చెప్తున్నారు, శరీరాన్ని వదిలిపెట్టడాన్ని మరణించడం అంటారు. అయితే మీరిప్పుడు జీవిస్తూ కూడా మరణించి ఉన్నారు. శరీర అభిమానం నుండి మరణించాలి. తండ్రి జతలో వెళ్ళాలంటే ఆత్మ అభ్యాసం చేయాలి. శరీరం పైన భ్రాంతి ఏమాత్రమూ ఉండరాదు.
బాబా చెప్తున్నారు, జన్మ జన్మలుగా మీరు ఈ శరీరంలోనే ఉంటూ వచ్చారు కనుక ఇప్పుడు దీనిని వదిలిపెట్టడానికి కొంచెం శ్రమ పడాలి. జీవించి ఉండగానే మరణించాలి. మీరిప్పుడు ఆత్మిక స్థితిని దృఢం చేసుకోవాలి. దేహాభిమానంతో ఉంటే ఇతరుల మాటలు మంచిగా అనిపిస్తాయి, వారి శరీరం బాగుందనిపిస్తుంది, దేహ అభిమానానికి వశమైపోతారు. అందుకే బాబా చెప్తున్నారు, మీరు ఆత్మ అనే అభ్యాసాన్ని పక్కా చేసుకోండి. నేను నిరాకార ఆత్మగా వచ్చాను, శరీరం తీసుకొని నాటకం చేస్తున్నాను, తిరిగి నిరాకారి ఆత్మగానే వెళ్ళిపోవాలి అని సదా జ్ఞాపకముంచుకున్నప్పుడు దేహాభిమానం స్వతహాగా తొలగిపోతుంది. బాబా చెప్తున్నారు, సన్యాసులు పవిత్రంగా ఉంటారు, కానీ సంపూర్ణ పవిత్రంగా ఎవ్వరూ ఉండరు. తండ్రి చెబుతున్నారు, నేను మాత్రమే పరమ పవిత్రుడను. ఇతరులను చూసినప్పుడు వీరు చాలా బాగున్నారు, మధురంగా ఉన్నారు అని సంకల్పం వచ్చినా అది కూడా మాయయే. మాయ ప్రవేశించిందంటే యుద్ధం చేస్తుంది, చాలా ఆశలు చూపిస్తుంది. మాయ గురించి అర్థం కానివారు కోపగించుకుంటారు. దేహాభిమానమే ఈ పని చేయిస్తోందని అర్థం చేసుకోరు. ఒకవేళ ఎక్కువగా చెబితే జ్ఞానాన్నే వదిలి వెళ్ళిపోతారు. అందువలన అందరినీ ప్రేమతో నడిపించాలి. వ్యక్తి యొక్క నామరూపాలకు వశమైతే పిచ్చివారైపోతారు. మాయ పూర్తి బుద్ధిహీనులుగా చేస్తుంది. కనుక ఎప్పుడు ఎవ్వరి నామరూపాలలోనూ చిక్కుకోకండి. విదేహి అయిన ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. వారిపైనే ప్రేమ ఉంచుకోవాలి. ఇందులోనే శ్రమ కూడా ఉంది. ఏ దేహంపైన మమకారం ఉండరాదు. కొంతమందికి జ్ఞానం ఇచ్చిన వారే గుర్తొస్తూ ఉంటారు. బాబా చెప్తున్నారు, శరీరం మధురమైనది కాదు, మాట్లాడేది ఆత్మ. ఈ శరీరంపై ఎప్పుడూ ఆకర్షితం కాకూడదు. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. నామరూపాలలో చిక్కుకోరాదు. అలా చిక్కుకుంటే మరింత పాపం పెరిగిపోతుంది. బాబా చెప్తున్నారు, శరీర భ్రాంతిని సమాప్తం చేసుకునేందుకు ప్రతి కర్మ చేస్తూ శరీరం నుండి మరణించి ఉన్నాము, దూరంగా ఉన్నాము, అసలు ఈ శరీరంలో లేనే లేము అని అభ్యాసం చేయాలి. శరీరం లేకుండా ఆత్మను చూడండి.
ఎప్పుడు ఎవరి శరీరంపై కానీ మీరు ఆకర్షితం కారాదు. ఒక్క విదేహీ తండ్రిపైనే ప్రేమనుంచుకోవాలి. ఒక్కరితోనే బుద్ధియోగాన్ని జోడించాలి. తండ్రి ఇంత వివరంగా చెప్పినా కానీ మన్మతంపై నడిచినా లేక దేహాభిమానానికి వశమైనా వారికి గతి సద్గతి లభించదు. కన్ఫ్యూజ్ అవుతారు. తల్లి, తండ్రి, బంధు, సఖ అందరూ ఒక్క నిరాకార తండ్రియే కనుక ఒక్క తండ్రిపైనే బుద్ధియోగం జోడించాలి. వరదానము సేవ మరియు స్వపురుషార్థముల బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాల ప్రాప్తి చేసుకునే కర్మయోగి భవ. కర్మయోగులు అంటే కర్మలు చేసే సమయంలో కూడా యోగము యొక్క బ్యాలెన్స్ ఉండాలి. సేవ అనగా కర్మ మరియు స్వపురుషార్థము అనగా యోగయుక్తము. రెండింటినీ బ్యాలెన్స్ ఉంచుకునేందుకు ఒకే మాట గుర్తుంచుకోవాలి. చేయించేవారు తండ్రి, ఆత్మనైన నేను చేసేవాడను. ఈ ఒక్క మాట చాలా సులభంగా బ్యాలెన్స్ చేయిస్తుంది. అంతేకాక అందరి ఆశీర్వాదాలు లభిస్తాయి. చేసేవారికి బదులు స్వయాన్ని చేయించేవాడనని భావిస్తే బ్యాలెన్స్ ఉండదు. అంతేకాక మాయ అవకాశాన్ని తీసుకుంటుంది. స్లోగన్: దృష్టితో తృప్తిపరిచే సేవ చేయాలంటే బాప్దాదాను మీ కళ్ళలో ఇముడ్చుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.